Praise the Lord. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామం పేరిట మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత రెండవ భాగము. ఈ వర్తమానమును ప్రారంభించు సమయములో నేను చెప్పిన దానిని మరలా ఒక్కసారి గుర్తు చేసుకొనండి. ఇప్పుడు మనము అధ్యయనము చేయుచున్న ఈ గ్రంథము యేసు యొక్క వాస్తవ ప్రత్యక్షత అయ్యున్నది. ఆయన స్వయంగా సంఘములో ప్రత్యక్షమై తన భవిష్యత్ కాలమును గూర్చి తెలియజేయుచున్నాడు. మనకు పరిశుద్ధాత్మయే ప్రత్యక్షతను అనుగ్రహింపవలెను. లేని ఎడల మనము దానిని పొందజాలము. ఈ రెండు ఆలోచనలను మీరు ఏకము చేయండి. మామూలు అధ్యయనము చాలదని మీరు గ్రహించగలరు. ఈ గ్రంథమును మన ఆలోచనల ద్వారా వాస్తవికతలోనికి తీసుకొని రాలేము. పరిశుద్ధాత్మ యొక్క పని కావలెను. కాబట్టి ఈ గ్రంథము ఒక ప్రత్యేక తరగతి జనులకు తప్ప మరెవరికి బయలుపరచబడదని దీని వలన గ్రహించవలెను. ప్రవచనాత్మక దృష్టి గలవారు దీనిని గ్రహించగలరు. దేవుని నుండి విను సామర్థ్యము కావలెను. దైవ సంబంధమగు ఉపదేశము అవసరము. వచనముతో వచనమును పోల్చి చూచు విద్యార్థి వలె ఉండరాదు. అది మంచిదే, కానీ ఒక మర్మమును తెలుసుకొనవలెనని ఉన్న ఎడల పరిశుద్ధాత్మ యొక్క బోధ కావలెను. లేని ఎడల ఎన్నడూనూ దానిని విశదముగా గ్రహింపజాలరు. మనము దేవుని నుండి వినవలసిన అవసరత ఉన్నది. మనలను మనము ఖాళీ చేసుకోవాలి. ఆత్మ యొక్క ఆధీనంలోకి రావాలి. అప్పుడు విని తెలుసుకొనవలెను. ఇంతకు ముందే నేను చెప్పాను, ఈ గ్రంథము లేఖనముల యొక్క సంపూర్ణత. లేఖనముల యొక్క వరుసలోనే ఇది ఖచ్చితముగా ఉంచబడి ఉన్నది, ముగింపులో ఉన్నది. దానిని చదువువారును వినువారును దీవించబడుదురని అందువలననే చెప్పబడి ఉన్నది.
దేవుని యొక్క ప్రత్యక్షత అపవాది మీద నీకు అధికారం ఇచ్చును. ఆ ప్రకారముగానే దానికి కలుపువారు, దానిలోనిది తీసివేయువారు శాపగ్రస్తులని చెప్పబడెను. అది నిజముగా జరుగును. దేవుని యొక్క పరిపూర్ణ ప్రత్యక్షత నుండి కూర్పులు మార్పులు చేయువారు శత్రువుని జయించగలరా? అది చాలా సామాన్యముగా అర్థమగు సంగతి. వాక్య ప్రత్యక్షత కంటే జయించు శక్తి మరేదియూ లేదు. చూడండి, 3వ వచనములో ఈ గ్రంథము పట్ల శ్రద్ధ కలిగి ఉన్న వారికి ఒక ఆశీర్వచనము వచ్చునని చెప్పబడింది. ఉదయకాలమందు జనులకు వాక్యమును యాజకులు చదివి వినిపించు ఆచారము పాత నిబంధనలో ఉన్నదని తలంచుచున్నాను. చూడండి, చాలామంది చదవలేరు కాబట్టి యాజకుడు వారికి చదివి వినిపించవలెను. వాక్యము అక్కడ ఉన్నంత కాలము ఆశీర్వచనము అక్కడ ఉండును. దానిని చదివినా వినినా ఒక్కటే. కాలము సమీపించి ఉన్నది. ఇంతకు ముందు సమయము సమీపించి ఉండలేదు. దేవుని యొక్క జ్ఞానము మరియు పథకము బట్టి ఈ శక్తిగల ప్రత్యక్షత ఇంతకు ముందు రాలేదు. ఆ విధంగా మనము వెంటనే ఒక సూత్రమును నేర్చుకుందుము. ప్రతి కాలమునకు దేవుని యొక్క ప్రత్యక్షత ఆ కాలములో మాత్రమే వచ్చును. ఒక ప్రత్యేక కాలములో మాత్రమే వచ్చును. ఇజ్రాయేలు యొక్క చరిత్రను చూడండి. దేవుని యొక్క ప్రత్యక్షత మోషేకు ఒక ప్రత్యేక కాలములో మాత్రమే దొరికింది. అది ఒక చారిత్రక కాలము. ప్రజలు దేవునికి మొరపెట్టినప్పుడు మరింత ప్రత్యేకముగా వచ్చినది. యేసు స్వయంగా కాలము సంపూర్ణమైనప్పుడే వచ్చెను. ఆయన దేవత్వము యొక్క సంపూర్ణ ప్రత్యక్షత అయి వచ్చును. అది తప్పిపోదు. అది నిర్ణయ కాలమునకు ముందుగా రాదు. దీనిని ఆలోచించుము, జాగ్రత్త పడుము. ఎందుకనగా నేడు మనము అంత్యకాలంలో ఉన్నాము. ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 4 నుండి 6 వచనాలు. యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది.
వర్తమాన, భూత, భవిష్యత్ కాలములో ఉన్నవాని నుండి, ఆయన సింహాసనము ఎదుట ఉన్న ఏడు ఆత్మల నుండి, నమ్మకమైన సాక్షియు, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును, భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన మనలను మన తండ్రియగు దేవునికి ఒక రాజులనుగాను యాజకులనుగాను చేసెను. ఆసియా అను మాటకు ఆసియా మైనరు అని అర్థము. అది ఒక చిన్న భూభాగము. ఇండియానా రాష్ట్రమంత పరిమాణములో అది ఉండును. అక్కడ ఈ ఏడు సంఘములున్నవి. అక్కడుండిన ఇతర సంఘములన్నిటిలో నుండి వీటిని ఎన్నుకొనుట జరిగినది. ఎందుకనగా వాటికి ప్రత్యేక గుణలక్షణములున్నవి. శతాబ్దముల తర్వాత ఆయా కాలములలో వచ్చు సంఘములకు అదే గుణలక్షణములుండును. సింహాసనము ఎదుట ఏడు ఆత్మలున్నవి. అవి ఏడుగురు వర్తమానికులకు ఇవ్వబడిన ఆత్మలు. ప్రతి వారికి వారు జీవించిన కాలమునకు చెందిన పరిచర్య ఇయ్యబడెను. ఈ పలుకబడిన పదములను చూడండి. ఇప్పుడున్నవాడు, ముందుండినవాడు, రాబోవువాడు, నమ్మకమైన సాక్షియు, మృతులలో నుండి ఆది సంభూతుడుగా లేచినవాడు, భూపతులకు అధిపతియు, అల్ఫా ఒమేగాయు, సర్వాధికారియు అని ఈ మాటలన్నీ ఒకే వ్యక్తికి సంబంధించిన బిరుదులు మరియు వర్ణనలు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మన పాపములను ఆయన తన స్వరక్తమందు కడిగెను. యోహానులో ఉన్న దేవుని ఆత్మ యేసుక్రీస్తు యొక్క ఎనలేని దైవత్వమును ఆ విధముగా క్రమపద్ధతిలో వ్యక్తపరిచెను. దైవత్వమును ఒకే దేవునిగా బయలుపరిచెను. ఈనాడు పెద్ద తప్పు జరుగుతున్నది. ఒక్క దేవునికి బదులుగా ముగ్గురు దేవుళ్లను వారు చూపించుచున్నారు. ఈ ప్రత్యక్షత యేసుక్రీస్తు ద్వారా యోహానుకు ఇవ్వబడినది. ఆ తప్పును ఆయనే సరిదిద్దెను. అక్కడ ముగ్గురు దేవుళ్ళు కారు గాని ఒకే దేవుడు మూడు కార్యాలయములలో ఉన్నాడు. ఒకే దేవునికి తండ్రి, కుమారుడు, పరిశుద్ధతను ఆది సంఘము కలిగి ఉండినది. ఈ చివరి దినమున అది తప్పక పునరుద్ధరింపబడును. నీటి బాప్తిస్మము యొక్క సరైన విధానముతో పాటుగా ఇది కూడా చక్కదిద్దబడును. ఇప్పుడు ఆధునిక వేదాంత పండితులు నాతో సమ్మతించరు. ఎందుకనగా ఒక గొప్ప క్రైస్తవ పత్రికలో ఈ విధంగా రాయబడింది: ఆ బోధ త్రిత్వము పాత నిబంధనకు గుండె వంటిది మరియు ఆయువు పట్టుగా ఉన్నది. అది అన్ని విధములుగాను కొత్త నిబంధనకు హృదయము వంటిది మరియు కేంద్రము వంటిది. ఒక్కరి కంటే ఎక్కువ దేవుళ్ళు ఉన్నారను తలంపునకు పాత నిబంధన ఎంత వ్యతిరేకముగా ఉన్నదో కొత్త నిబంధనయు అంతే వ్యతిరేకముగా ఉన్నది. అయినా కొత్త నిబంధన తండ్రి దేవుడనియు మరియు కుమారుడు దేవుడనియు మరియు పరిశుద్ధాత్మ దేవుడనియు మరియు ఈ ముగ్గురు ఒకే దేవుని యొక్క మూడు పార్శ్వములు కావు, కానీ ఒకరితో ఒకరు వ్యక్తిగత సంబంధము కలిగి నిల్చున్న ముగ్గురు వ్యక్తులని అంటే తేటగా బోధించుచున్నది. ముగ్గురు వ్యక్తులు కానీ ఒకే దేవుడు అను గొప్ప సిద్ధాంతం ఇక్కడ మనకున్నది. వారు ఇంకా ఇట్లు చెప్పుచున్నారు: బైబిల్ ప్రకారం దేవుడు ఒకే వ్యక్తి కాడు గాని ముగ్గురు వ్యక్తులుగా ఉన్న ఏకైక దేవుడై ఉన్నాడు. అది త్రిత్వము యొక్క గొప్ప మర్మము. అది నిర్ణయం. ఒకే దేవునిలో ముగ్గురు వ్యక్తులు ఎట్లుండగలరు? అందుకు సంబంధించిన బైబిలు లేదు సరి కదా? జ్ఞానయుక్తమైన యోచన కూడా వారికి లేదని తెలియచున్నది. ముగ్గురు వేరువేరు వ్యక్తులు ఒకే పదార్థముతో చేయబడినను ముగ్గురు దేవుళ్ళగుదురు లేదా భాషకు పూర్తిగా అర్థము లేకుండా పోయినది. ఈ మాటలు మరలా వినండి. అల్ఫాయు ఒమేగాయు నేనే, ఆదియును అంతమును వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. అది దైవత్వము. ఇతడు ఒక సామాన్య ప్రవక్త కాడు, ఒక మనిషి కాడు, ఈయన దేవుడు. అది ముగ్గురు దేవుళ్ళ ప్రత్యక్షత కాదు, కానీ సర్వశక్తుడగు ఒకే ఒక్క దేవుని ప్రత్యక్షత అయ్యున్నది.
సంఘము యొక్క ప్రారంభములో వారు ముగ్గురు దేవుళ్ళను నమ్మలేదు. అపొస్తలుల మధ్య అటువంటి విశ్వాసం ఉన్నట్లు మీరు కనుగొనలేరు. అపొస్తలుల కాలము తర్వాత వచ్చిన ఈ సిద్ధాంతము నైసియా ఆలోచన సభలో వివాదాంశముగాను మరియు ఒక ప్రధాన బోధగా మారినది. దైవత్వమును గూర్చిన విపరీతములు వెలుపటికి వచ్చెను. ఒకటి ఏమనగా బహు దేవత్వము, అనగా ముగ్గురు దేవుళ్ళను నమ్ముతూ బహుదేవత్వములోనికి వెళ్ళింది మరియు తక్కినవి ఏకత్వంలోనికి వెళ్ళాయి. అయితే అది వచ్చుటకు కొద్ది సమయము పట్టెను గాని వచ్చినది మరియు అది ఈరోజు ఇక్కడే ఉంది. కానీ యోహాను ద్వారా ఆత్మ సంఘములకు ఇచ్చిన ప్రత్యక్షత, నేను ప్రభువైన యేసుక్రీస్తును, నేను సర్వస్వమై ఉన్నాను, మరొక దేవుడు లేడు. ఈ ప్రత్యక్షతపై ఆయన తన ముద్ర వేసెను. దీనిని ఆలోచించండి. యేసు యొక్క తండ్రి ఎవరు? మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం చెప్పుచున్నది, ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. దేవుడే తన తండ్రి అని యేసు స్వయంగా చెప్పుకొనెను. తండ్రి యగు దేవుడు, పరిశుద్ధాత్మయగు దేవుడు అను మాటలను మనం తరచుగా వాడుచుందుము. తండ్రిని మరియు ఆత్మను ఒకటిగా చేయుచున్నాము. నిశ్చయంగా వారు ఆ విధముగానే ఉన్నారు. లేని ఎడల యేసుకు ఇద్దరు తండ్రులుందురు. కానీ తను తన తండ్రియు ఏకమై ఉన్నామని యేసు చెప్పినది గమనించండి. ఇద్దరు కాదు, అందువలన దేవుడు ఒకడే అగుచున్నాడు. చరిత్ర ప్రకారముగాను మరియు లేఖన పూర్వకముగాను ఇది నిజమై అయినందున ఆ ముగ్గురు ఎక్కడి నుండి వచ్చిరా అని జనులు ఆశ్చర్యపడుచుందురు. క్రీస్తు శకము 325వ సంవత్సరములో నైసియా ఆలోచన సభ యొద్ద అది ఒక సంస్థాపక మూల సిద్ధాంతమైనది ఈ త్రిత్వము. పూర్తిగా ఇది లేఖనానుసారము కాని మాట. రోమ్ యొక్క అనేక దేవుళ్ళపై ఆధారపడినది. రోమనులకు అనేక దేవుళ్ళున్నారు. వారు వారికి ప్రార్థించుచుండిరి. పూర్వీకులను మధ్యవర్తులుగా ప్రార్థించుచుండిరి. పాత దేవుళ్ళకు కొత్త పేర్లు పెట్టుటకు కేవలము ఇది ఒక ముందడుగుగా ఉన్నది. కావున దానిని బైబిల్కు చెందినట్లుగా చేయుటకై ఇప్పుడు మనము పరిశుద్ధులను కలిగి ఉన్నాము. ఆ విధముగా జూపిటర్, వెనిస్, మార్స్ మొదలగు వారికి బదులుగా పాల్, పీటర్, ఫాతిమా, క్రిస్టోఫర్ మొదలగు వారు మనకున్నారు. కేవలము ఒకే దేవునితో వారు తమ అన్య దేవతారాధన అను మతమును చేసుకోలేకపోయిరి. కాబట్టి వారు ఆయనను మూడుగా చీల్చిరి. మరియు వారి పితరులను మధ్యవర్తులుగా చేసుకున్న విధంగానే పరిశుద్ధులను మధ్యవర్తులుగా చేశారు. అప్పటి నుండి జనులు మూడు కార్యాలయములు లేదా ప్రత్యక్షతలు గల ఒకే దేవుణ్ణి గ్రహించుటలో విఫలమైపోయిరి. లేఖనము ప్రకారము ఒకే దేవుడున్నాడని వాళ్ళకి తెలుసు. కానీ వారు దేవుడు ద్రాక్ష గెలవలే ఒకే దైవత్వము ఉన్నాడని ఒక అద్భుతముకు సిద్ధాంతముగా చేయుటకు ప్రయత్నించిరి. ఒకే దైవత్వముతో ముగ్గురు వ్యక్తులు సమానముగా ఉన్నారని చెప్పెదరు. కానీ ఇక్కడ ప్రకటన గ్రంథములో యేసు ఉన్నవాడు, ఉండినవాడు, రానున్నవాడు అని తేటగా చెప్పబడెను. ఆయనే అల్ఫాయు మరియు ఒమేగాయు అయి ఉన్నాడు. దానికి అర్థము A to Z వరకు అంతయు అని అర్థము. ఆయనే సర్వస్వమును, సర్వశక్తుడు, షారోను పుష్పము, లోయలోని పద్మము, ప్రకాశమును మరియు నక్షత్రము, నీతిమంతుడగు కొమ్మ, తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ ఆ దేవుడే. సర్వశక్తుడగు దేవుడు ఒకే ఒక్క దేవుడై ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనంలో ఇట్లున్నది: నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యెను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పునొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజోమయుడయ్యెను. ఈ విధముగా బైబిలు చెప్పుచున్నది. ఇక్కడ మొదటి వ్యక్తి గూర్చి గాని, లేదా రెండవ వ్యక్తి గూర్చి గాని, మూడవ వ్యక్తి గూర్చి గాని చెప్పలేదు. దేవుడు శరీరమందు ప్రత్యక్షమాయనని చెప్పెను. ఒకే దేవుడు, ఆ ఒక్క దేవుడు శరీరమందు ప్రత్యక్షమాయెను అనుటకు ఇది చాలును. దేవుడు ఒక మానవ రూపములో వచ్చెను. అందువలన ఆయన మరొక దేవుడు కాడు గాని ఆయన అదే దేవుడు. అది ఆనాటి ప్రత్యక్షతగా ఉండినది. ఇప్పుడును అదియే ప్రత్యక్షత. ఒకే దేవుడు.
మనము తిరిగి బైబిల్ యొద్దకు వెళ్ళి ఆయన స్వయంగా ఇచ్చుకొనిన ప్రత్యక్షత ప్రకారముగా ఆదియందు ఆయన ఏమై ఉన్నాడో చూద్దాం. ఆ గొప్ప యెహోవా అగ్ని స్తంభములో ఇజ్రాయేలునకు ప్రత్యక్షమాయెను. నిబంధన దూతగా ఆయన ఆ అగ్నిస్తంభములో జీవించెను. అనుదినము ఇజ్రాయేలీలను నడిపించెను. ఆలయము యొద్ద ఆయన తన రాకను గూర్చి ఒక గొప్ప మేఘముతో ప్రకటించెను. ఆ తరువాత ఒక దినమున ఆయన కన్యకకు జన్మించెను. ఆయన తన కొరకు సిద్ధపరచబడిన శరీరమును పొందెను. ఇజ్రాయేలు యొక్క గుడారములకు పైన నివాసము చేసిన దేవుడు ఇప్పుడు తానే ఒక శరీరపు గుడారమును ధరించుకొని మనుషుల మధ్య మనిషిగా నివాసము చేసెను. కానీ ఆయన అదే దేవుడై ఉన్నాడు. క్రీస్తులో దేవుడున్నాడని బైబిల్ బోధించుచున్నది. శరీరము యేసు, దైవత్వం యొక్క సర్వ సంపూర్ణతయు ఆయనలో నివాసము చేసెను. శరీరరీత్యా ఆయనలో ఉండెను. అంతకంటే తేటగా ఉన్నది మరి ఒకటి ఏదియూ లేదు. మర్మమే, కానీ ఇది వాస్తవ సత్యము. అంతకంటే విశేషముగా మరేమీయూ చెప్పలేము. అప్పుడు ఆయన ముగ్గురు వ్యక్తులుగా లేనప్పుడు ఇప్పుడును ఆయన ముగ్గురు వ్యక్తులుగా ఉండడు. ఒకే దేవుడు. ఆ దేవుడే శరీరమును ధరించుకొనెను. నేను దేవుని యొద్ద నుండి వచ్చి ఉన్నాను, తిరిగి దేవుని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని యేసు చెప్పెను. యోహాను సువార్త 16వ అధ్యాయం 27 మరియు 28 వచనములు. ఖచ్చితంగా అదే జరిగి ఉన్నది. ఆయన తన యొక్క మరణము, సమాధి, పునరుత్థానము, ఆరోహణముల మూలముగా భూమి మీద నుండి అదృశ్యుడాయెను. ఆ తర్వాత దమస్కునకు పోవు మార్గములో పౌలు ఆయనను కలుసుకొనెను. ఆయన పౌలుతో ఇట్లు మాట్లాడెను, సౌలా, సౌలా, నన్నెందుకు హింసించుచున్నావు? అందుకు పౌలు, ప్రభువా, నీవెవరవు అని అడుగగా, నేను యేసును అని ఆయన చెప్పెను. ఆయన అగ్నిస్తంభముగా ఉండి గుడ్డితనము కలగజేసిన వెలుగుగా ఉన్నాడు. ఆయన ఖచ్చితముగా చెప్పినట్లే ఆయన యథాస్థానమునకు తిరిగి వెళ్ళెను. శరీరము అను గుడారమును ధరించక ముందు ఆయన ఏ రూపములో ఉండెనో ఆ రూపమునకు తిరిగి వెళ్ళెను. అది యోహాను చూచినట్లే ఖచ్చితముగా ఉండెను. యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనం. ఎవడును ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు. తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను.
యేసు ఎక్కడ ఉన్నాడని యోహాను చెప్పుచున్నాడో గమనించండి. ఆయన తండ్రి యొక్క రొమ్మున ఉన్నాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం చెప్పుచున్నది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఆయన క్రీస్తుగా జన్మించెను. 8 దినముల తర్వాత ఆయన సున్నతి చేయబడినప్పుడు దేవదూత చెప్పిన ప్రకారం ఆయనకు యేసు అను పేరు పెట్టబడెను. దేవదూత ఆ పేరును బయలుపరిచెను. నేను బ్రన్హాముగా జన్మించితిని. తర్వాత నాకు విలియం అను పేరు పెట్టిరి. ఆయనే క్రీస్తు. ఆ తర్వాత మనుష్యుల మధ్యలో ఆయనను గుర్తించుటకు ఒక నామం ఇవ్వబడెను. మనుషులందరికీ కనబడు బాహ్య గుడారము యేసు అని పిలువబడెను. ఆయన మహిమకు ప్రభువు, సర్వశక్తుడగువాడు శరీరమందు ప్రత్యక్షమాయెను. ఆయనే తండ్రియగు, కుమారుడగు, పరిశుద్ధాత్మయగు దేవుడు. సర్వస్వము ఆయనే. తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ అనున్నవి కేవలం బిరుదులు, అవి పేర్లు కావు. ఆ కారణము చేతనే మనము ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము ఇచ్చుచున్నాము. ఎందుకనగా అది ఆయన నామమై ఉన్నది, కానీ బిరుదు కాదు. ఆ బిరుదుల యొక్క నామం అది. మీకు కొత్తగా శిశువు జన్మించినప్పుడు ఆ శిశువుకు పేరు పెట్టుదురు. కుమారుడు అనునది బిరుదు. ఆ కుమారునికి నీవు జాన్ హెన్రీ బ్రౌన్ అని పేరు పెట్టెదవు. నీవు కేవలము యేసు నామములో బాప్తిస్మం ఇయ్యరాదు. ప్రపంచములో వేలాది మంది యేసులున్నారు. మన రక్షకుడగు యేసుకు ముందే వారున్నారు. కానీ క్రీస్తుగా జన్మించిన వాడు ఒక్కడే ఉన్నాడు. ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు, దేవుని యొక్క నిత్య కుమారుడు. యేసు అని జనులు చెప్పుకొంచుందురు. అది ఒక వ్యతిరేకముగా లేదా? కుమారుడు నిత్యమైన వానిగా ఉండుట గూర్చి ఎవరు విన్నారు? కుమారులకు ప్రారంభమున్నది, కానీ నిత్యమను దానికి ప్రారంభము లేదు. ఆయన నిత్యుడగు దేవుడు యెహోవా శరీరమందు ప్రత్యక్షమాయెను. యోహాను సువార్తలో ఇట్లు చెప్పబడెను, ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించెను.
తండ్రి యొక్క నిత్యమగు వాక్కునకు ఆయనే నిజమగు మరియు నమ్మకమైన సాక్షి. ఆయన ఒక ప్రవక్త. తండ్రి తనను ఏమి చెప్పమని ఆజ్ఞాపించెనో దానినే చెప్పెను. నా తండ్రి నా యందు ఉన్నాడు అని ఆయన చెప్పెను. ఆలయముగా ఉన్న యేసు అదే చెప్పెను, నా తండ్రి నాలో ఉన్నాడు. దేవునికి చాలా బిరుదులున్నవి. మన నీతి, మన సమాధానము, నిత్యము ఉండువాడు, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ. కానీ ఆయనకి ఒకే మానవ పేరున్నది. ఆ పేరు యేసు. గందరగోళము చెందవద్దు, ఎందుకనగా ఆయనకు మూడు కార్యాలయములున్నవి, లేదా ఆయనకు మూడు విధముల ప్రత్యక్షత ఉన్నది. భూమి మీద ఆయన ప్రవక్తగా ఉండెను. పరలోకమందు ఆయన యాజకునిగా ఉన్నాడు. రాజులకు రాజుగా ఆయన ఈ భూమి మీదకి మరలా రాబోచున్నాడు. ఆయన ఉండినవాడు, అనగా యేసు ప్రవక్త. ఆయన ఉన్నవాడు, అనగా ప్రధాన యాజకునిగా ఉండి మధ్యవర్తిత్వము చేయుచున్నాడు. ఆయన మన రోగములను, బలహీనతలను భరించగలవాడు. ఆయన రాబోవుచున్నవాడు, అనగా రానయ్యున్న రాజు. భూమి మీద ఆయన వాక్యముగా ఉండెను, అనగా ప్రవక్త. ఆయనను గూర్చి మోషే, మీ ప్రభువగు దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీలో పుట్టించును. ఆ ప్రవక్త యొక్క మాట వినని వారు జనుల మధ్య ఉండకుండా కొట్టివేయబడుదురు అని చెప్పెను. యేసును గూర్చిన ఈ వాస్తవములను గమనించండి. భూమి మీద ఆయన ప్రవక్తగాను, గొర్రెపిల్లగాను, కుమారునిగాను ఉండెను. ఇందువలన ఆయన ముగ్గురుగా లేడు. ఇవి ఆయన యొక్క ప్రత్యక్షతలు, లేదా యేసు అను ఒకే ఒక్క వ్యక్తి యొక్క మూడు కార్యాలయములు.
ఆమేన్. మరలా మూడవ భాగములో కలుసుకుందాం. అందరికీ praise the Lord. God bless you all.